విశ్వారమః అరవలేధనే ఏధనే గృహే గృహ ఇతి గృహే సమర్పయామి.
అక్షన్నమే మదంతహ్యుపప్రియాధూషదా హస్తోషదస్వభానభో విప్రామతిష్టయామి మతీయోజాన్వింద్రతే హరి అక్షతా.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవామః. హరిద్రం సమర్పయామి.
లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే.
అశ్వపూర్వామధ్యాం హస్తినారబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం.
గంధం సమర్పయామి.
మాసాలలో మాఘమాసానికి ఎంతో విశిష్టత ఉంది. పవిత్రమైన ఈ మాఘమాస పౌర్ణిమ, మహామాఘి అంటారు మాఘ పౌర్ణమిని. ఈ పర్వదినం నాడు లలితా పరమేశ్వరి ఆవిర్భవించినటువంటి రోజు. అంతటి అతి పవిత్రమైనటువంటి రోజున మనం మన జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరంగా వేంచేసి ఉన్నటువంటి శ్రీ నూకాలమ్మ తల్లి అమ్మవారి యొక్క దేవాలయం ప్రాంగణంలో 60వ చండీ హోమం జరుపుకుంటున్నాం. ఈ ఆలయ ప్రతిష్ట జరిగినప్పటి నుంచి కూడా ప్రతి పౌర్ణమికి చండీ హోమం జరిపిస్తున్నారు ఆలయ కమిటీ వారు. దానిలో భాగంగా ఇవాళ జరుగుతున్నది 60వ చండీ హోమం. పట్టణ ప్రజల భాగ్యం మరి నిరంతరం కూడా ఇలాగా యజ్ఞయాగాదులు జరుగుతూ, అమ్మవారి అర్చన ఆరాధనలు జరుగుతూ, ప్రజలందరినీ అమ్మవారు అనుగ్రహిస్తూ ఉండేటువంటి విధంగా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు. కాబట్టి మరి ఈ చండీ హోమం విశిష్టత ఏంటంటే, స్కాంద పురాణాంతర్గతంగా మార్కండేయ మహర్షి రచించినటువంటి స్కాంద పురాణంలో 13 అధ్యాయాలతో 700 శ్లోకాలుగా ప్రథమ, మధ్యమ, ఉత్తమ చరిత్రలుగా ఉన్నటువంటి ఈ 700 శ్లోకాన్ని కూడా పారాయణ చేస్తూ హవనం 13 రకాల విశిష్టమైనటువంటి యజ్ఞ సంభారాలతో ఆహుతులిస్తూ మరి అందరికీ భక్తులందరికీ కూడా అనుగ్రహాన్ని పంచిపెట్టేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి నెల కూడా భక్తులందరూ పాలు పంచుకుని ఈ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.
గూడెంలో ఉత్తరాన వెలిసినటువంటి నూకాలమ్మ తల్లి ఆలయంలో ప్రతి నెల జరుగుతున్నటువంటి చండీ హోమంలో భాగంగా ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా 60వ చండీ హోమం ఈరోజు నిర్విఘ్నంగా నిర్వర్తించబడుతోంది. ఈ చండీ హోమంలో ప్రతి ఏటా ప్రతి నెల పాల్గొన్నట్టుగానే భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ప్రత్యేకంగా ఈ మాఘ పౌర్ణమి గల విశిష్టత ఇందాక కృష్ణారావు గారు చెప్పారు. అమ్మవారు అవతరించినటువంటి రోజు లలితా పరమేశ్వరి స్వరూపంతో అమ్మవారు అవతరించిన మహాపవిత్రమైన దినం మాఘ పౌర్ణమి.
ఈరోజు అమ్మవారి స్మరణలో ఉంటే చాలా అత్యద్భుతమైనటువంటి అమ్మవారి అనుభవాలు కలుగుతాయని పెద్దలు పురాణాలు మనకు చెప్తున్నాయి. అలాంటి పవిత్రమైన రోజు 60వ చండీ హోమం చక్కగా ఈరోజు ఇక్కడ నిర్వర్తించబడుతుంది. అందరూ ఈ చండీ హోమంలో ప్రతి నెల జరిగే చోట చండీ హోమంలో అందరూ పాల్గొని అమ్మవారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.